Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఐఆర్, పిఆర్సీ మరియు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై మాజీ ముఖ్యమంత్రి సంచలన ప్రకటన. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెండింగ్ డిఏలు ఇవ్వలేదు, పిఆర్సీ వేయలేదు, ఉద్యోగులకు దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టారు. ఉద్యోగులను నడి రోడ్డుపై నిలబెడతారా? ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది? కేబినెట్ సమావేశాల్లో మీ శ్రద్ధంతా భూపందారం మీద తప్ప ప్రజలు, ఉద్యోగులపై కాదు. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా ప్రజల మీద, ఉద్యోగుల మీద మీకున్నది కపట ప్రేమే అని ఈ విధంగా ఉద్యోగులు మరియు పెన్షన్ల మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అయితే సంచలన ప్రకటనలు చేయడం జరిగింది. వాటి పూర్తి వివరాలు ఇక్కడ మనం చూసినట్లయితే, పిఆర్సీ, పెండింగ్ డిఏలు, G P F, A P G L I, medical reimbursement, retirement benefits, surrender leaves లేదా ఎన్కాష్మెంట్ లీవుల కింద ఉద్యోగులకు దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టారని ఎత్తి చూపారు. తమకు రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్న ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వకపోవడంతో వారందరూ నరకయాతన అనుభవిస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా మీరు పెట్టే బాధలు భరించలేకే ఇప్పుడు ఉద్యోగులంతా రోడ్డు మీదకు వస్తున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. ఉద్యోగులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చేసిన మేళ్లను, అదేవిధంగా ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలను జత చేస్తూ, చంద్రబాబు చేసిన మోసాలను ప్రశ్నిస్తూ తన ఎక్స్ ఖాతాలో సోమవారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోస్ట్ చేశారు. అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్ళు అవుతుంది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు ఏమిటో ఒక్కసారి మీ మేనిఫెస్టో చూడండి. అందులో ఒక్కటైనా నెరవేర్చారా? అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ అన్నారు, మరి ఇచ్చారా? మెరుగైన పిఆర్సీ అంటూ ఊదరగొట్టారు, మరి దాని సంగతి ఏమైంది? మేం అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాం. అంతేకాకుండా మా హయాంలోనే పిఆర్సీ వేసి దానికి చైర్మన్ కూడా నియమించాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఆర్ ఇవ్వకపోవడం ఒక మోసమైతే, ఉద్యోగులకు జీతాలు పెంచాల్సి వస్తుందని ఉద్దేశపూర్వకంగానే పీఆర్సీ చైర్మన్ను వెళ్ళగొట్టారు. ఆ తర్వాత కొత్తగా ఎవరిని నియమించకుండా ఉద్యోగస్తులకు తీరని అన్యాయం చేస్తున్నారన్నారు. న్యాయబద్ధంగా, ధర్మంగా వారికి పెరగాల్సిన జీతాలను కావాలనే ఆపుతున్నారన్నారు. సిపిఎస్, జీపీఎస్లను పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు. కానీ మీరు అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా దాని మీద రివ్యూ చేశారా? మా ప్రభుత్వ పాలనలో సిపిఎస్కు గొప్ప ప్రత్యామ్నాయంగా ఉద్యోగుల కోసం జీపీఎస్ తీసుకొచ్చాం. కేంద్ర ప్రభుత్వం సహా పలు రాష్ట్రాలు ఇప్పుడే ఈ ఇప్పుడు కూడా ఇదే విధానంలో వెళ్తున్నాయి. మీరు ఓపీఎస్ను తీసుకొస్తామన్నారు, మాకంటే గొప్పగా చేస్తామన్నారు. కానీ ఏమీ చేయకపోగా ఉద్యోగస్తులను త్రిశంకు స్వర్గంలోకి నెట్టారు. మిమ్మల్ని నమ్మిన పాపానికి వారు తీవ్రంగా నష్టపోతున్నా కూడా మీలో ఏమాత్రం చలనం లేదు అని ఈ సందర్భంగా ఉద్యోగులు మరియు పెన్షన్లకు రావాల్సిన పెండింగ్ బకాయిల గురించి ప్రభుత్వం మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అయితే సంచలన సంచలన ప్రకటనలు చేయడం జరిగింది.